సిరిసిల్లకు సంబంధించి నిన్న నర్మాల వాగులో చిక్కుకున్న వాళ్ళకి సంబంధించిన హెలికాప్టర్ పంపించడం నిన్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా అనుకూలించలేదు. సో వారికి సంబంధించి ఎట్లాంటి అప్డేట్ ఉంది? అట్లాగే ఎల్లారెడ్డి, కామారెడ్డికి సంబంధించి కూడా చాలామంది స్ట్రక్ అయి ఉన్నారు కదా సార్. ఈ రోజు కొంత వెదర్ అనుకూలిస్తే అట్లాంటి రిస్క్ ఏమన్నా చేస్తున్నారా?
ఎస్, ఈరోజు మార్నింగ్ కూడా సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన వారిని ఎయిర్లిఫ్ట్ చేయాలని హెలికాప్టర్ పంపించి ఒక 35 మినిట్స్ ఫ్లై అయిన తర్వాత వాతావరణం అనుకూలించిన కారణంగా మళ్ళీ హెలికాప్టర్ బ్యాక్ రావడం జరిగింది. నిన్న కూడా పలు టైములు పలు పర్యాయాలు హెలికాప్టర్ ద్వారా లిఫ్ట్ చేయాలని ప్రయత్నం చేశాం. నిన్న పూర్తిగా వాతావరణం సహకరించలేదు. ఏది ఏమైనా ఈ 3 జిల్లాలకు సంబంధించిన సుమారు 9 ప్రాంతాల్లో 75-76 మందిని ఈ ఎస్డిఎఫ్ఆర్, ఎన్డీఆర్ఎఫ్ టీములు సేవ్ చేసింది. సుమారు ఒక 76 మందిని సేవ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా నిర్మల్లో ఒక వ్యక్తి ఏదైతే ఎస్ఆర్ఎస్పికి సంబంధించిన హెవీ ఫ్లడ్ వస్తున్న కారణంగా మధ్యలో ఒక ఐలాండ్లో ఒక వ్యక్తి ఇప్పటికీ చిక్కుకోనున్నాడు. అదే రకంగా సిరిసిల్లలో ఇంకా 4 వ్యక్తులు, ఇందాక మీరు చెప్పినట్లు అక్కడ కూడా ఒక 4 వ్యక్తుల్ని సేవ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. వాతావరణం అనుకూలిస్తే తప్పకుండా ఎయిర్ లిఫ్ట్ చేసి వారిని కూడా సేఫ్ ప్లేస్లోకి తీసుకురావాలని ప్రభుత్వం దానికి సంబంధించిన చర్యలు కూడా ఇప్పటికే చేపట్టడం జరిగింది. ఇంతకుముందే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇరిగేషన్కి సంబంధించిన దాంట్లో కూడా మేజర్ డ్యామేజ్ జరిగింది. నిన్న పోచారం డ్యాము కనీవిని ఎరగిన రీతిలో సుమారు 90 సంవత్సరాలు పైగా చరిత్ర ఉన్న ఆ డ్యాము మీద పోయినసారి లాస్ట్ ఇయర్ ఇదే టైంలో పాలేరులో ఎట్లయితే డ్యామ్ అంతా ఓవర్ఫ్లో అయిందో అదేవిధంగా 1,87,000 క్యూసెక్లు, 64,000 క్యూసెక్లు డిశ్చార్జ్ ఉన్న ఆ డ్యామ్కి 1,87,000 క్యూసెక్స్ వాటర్ వచ్చేసరికి ఎంటైర్ డ్యామ్ ఓవర్ఫ్లో అయింది. అదృష్టవశాత్తు అధికారులంతా అప్రమత్తమై ఆ డ్యామ్ని సేవ్ చేసుకోగలిగాం. అదేవిధంగా అనేక మీడియము, మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు కూడా చాలా పూర్తి స్థాయిలో నీరుండి కొన్ని ప్రదేశాల్లో ఆ డ్యాములు కూడా ఆ ట్యాంకులు కూడా ఓవర్ఫ్లో అవుతున్నాయి. దానికి గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు టైం టు టైం అధికారులకు ఆదేశాలు ఇస్తూ ఇప్పటి వరకు ఎక్కడా ఏ రకమైన మేజర్ ఇన్సిడెంట్ జరగకుండా కాపాడుకోగలిగాం. దురదృష్టవశాత్తు కామారెడ్డి జిల్లాలో ఇద్దరిని, ఒకళ్ళు ఇంటి దగ్గర గోడ కూలి చనిపోవడం జరిగింది. ఇంకొక వ్యక్తి టూ వీలర్ మీద వస్తూ ఆ టూ వీలర్ మీద వస్తున్న మనిషి కూడా గల్లంతు కావటం జరిగింది. ఇప్పటి వరకు నా దృష్టికి వచ్చినంత వరకు ఇద్దరు మనుషులు, ఒకళ్ళు ట్రేస్ అవుట్ అయ్యారు, ఇంకొక వ్యక్తి, ఈ రెండు కూడా కామారెడ్డి జిల్లాలోనే జరగటం దురదృష్టకరం. వారి కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, నా పక్షాన ఏ సాయం చేయాల్సి ఉందో తప్పకుండా సాయం చేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తాను.